డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలో గల సుప్రసిద్ధ శ్రీ భగవాన్ బాలయోగీశ్వర్ల తపో ఆశ్రమంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన తీర్థ మహోత్సవం అత్యంత వైభవంగా జరగనుంది. ఈ మహోత్సవానికి తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశం నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. ఈ నేపథ్యంలో committee president doctor Ramarao, executive officer Venkatramana ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తపో ఆశ్రమం ఆవరణలో భక్తులకు తాగునీరు, వసతి, భోజన సౌకర్యం, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. భక్తుల సహాయంతో ఆశ్రమాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాం. గత యాభై సంవత్సరాల నుంచి ఆశ్రమానికి అన్ని శివరాత్రి ఏర్పాట్లు ఏంటి, బర్త్డేలు ఏంటి, ఇక్కడ కార్యక్రమాలు ఏంటి, కన్స్ట్రక్షన్ నుంచి అన్నీ కూడా ఆశ్రమ కమిటీయే రన్ చే కన్స్ట్రక్షన్ చేస్తాం తప్ప వేరే ఫండ్స్ మాకు ఎక్కడి నుంచి రావు. ఒక్క స్వచ్ఛందంగా వచ్చిన ఫండ్స్ తోటే ఈ గత యాభై ఏళ్ళ నుంచి ఈ శివరాత్రి బర్త్డేలు చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఘనంగా మహాశివరాత్రి ఏర్పాట్లు చేయడం జరిగింది. వీళ్ళకి భోజన వసతి, మెడికల్ ఉచిత medical camp, accommodation, free accommodation అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏ ఫండ్స్ అయినా సరే స్వచ్ఛందంగా వచ్చిన ఫండ్స్ తోటే మేము కమిటీ డెవలప్ చేస్తున్నాం. స్వామివారి ఆదేశాల ప్రకారంగా ఎవరిని అడగకూడదు. అది స్వచ్ఛందంగా మాకు ఆంధ్ర బ్యాంక్ అకౌంట్ టెన్ క్వార్టర్స్లో గత యాభై సంవత్సరాల నుంచి ఉంది. ఆ అకౌంట్కి స్వచ్ఛందంగా వస్తాయి ఫండ్స్. ఆ ఫండ్స్ తోటే ఈ బిల్డింగ్స్ కట్టడం జరిగింది. ఒక అజ్ఞాత భక్తుడు రెండు వేల పద్నాలుగులో ముప్పై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు త్రూ బ్యాంక్ పంపించాడు. గత ఎంక్వైరీ చేస్తే ఎవరైనా ఎంక్వైరీ చేస్తే గత నలభై ఏళ్ళ నుంచి ఆ భక్తుడు ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి జనవరి ఏడో తారీఖుకి ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్కి అమౌంట్ లక్ష ఇరవై, లక్ష పది అలా వచ్చేస్తుంటుంది. ఆ ఫండ్స్ తోటే మేము ఇవన్నీ జ- జరిగింది. అలాగే సుమారుగా ఈ బిల్డింగ్ కట్టడానికి మాకు కోటి రూపాయలు అయింది. కోటి రూపాయలు కూడా ఎవరిని అడగకుండా స్వచ్ఛందంగా ఇచ్చిన విరాళాలతోటే మేము కట్టాం. రెండోది ఏంటంటే ప్రతి సంవత్సరం శివరాత్రికి లైటింగ్ ఏర్పాటు చేస్తాం, టెంట్స్ వేస్తాం, అలాగే సమాధి డెకరేషన్ చేస్తాం. అలాగే వచ్చిన భక్తులు అందరికీ కూడా సుమారుగా యాభై వేల నుంచి లక్ష మంది వస్తారని మాకు అనుకుంటున్నాం. ఈ సంవత్సరం కోవిడ్ వచ్చి నుంచి తగ్గింది. సంవత్సరం బాలయోగి గారు ఉండగా లక్షలాది మంది వచ్చేవారు. ఆయన సమాధి అయిన తర్వాత ఎయిటీ ఫైవ్లో ఆయన సమాధి అయ్యారు. అప్పటి నుంచి కొంచెం పాపులేషన్ తగ్గింది. అన్ని స్టేట్స్ నుంచి చెన్నై, తమిళనాడు, బీహార్, నాగపూర్ అన్ని స్టేట్స్ నుంచి కూడా డివోటీస్ వస్తుంటారు. వాళ్ళకి అన్నీ కూడా ఇక్కడ ఫెసిలిటీస్ కమిటీ ఏర్పాటు చేస్తుంది. భోజనం ఏర్పాటు చేసాం. ఈవేళ రేపు కూడా శివరాత్రి మర్నాడు కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ నాలుగు ఈవేళ నాలుగో నాలుగో ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ రేపు స్వామివారి దర్శనం ఇస్తారు. అన్ని స్టేట్లు వస్తారు. ఉండడానికి ఏమో ఇక్కడ అకామిడేషన్ అంతా కూడా ఉంది. రూమ్స్ ఏర్పాటు చేస్తాం. ఫ్రీ అకామిడేషన్ ఉంది, హాల్స్ ఉన్నాయి, భోజనాలు ఉన్నాయి, అండ్ టాయిలెట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాం. అంచేత ఏ విభేదాలు లేకుండా కమిటీ వారు ఏర్పాటు చేస్తారు.
భక్తులకి ఉచిత వైద్య సదుపాయం కానీ, భోజన సదుపాయం కానీ, ఈవెన్ వైద్య సదుపాయం కానీ ఆ క్యాంప్ ఇక్కడ పెట్టించాము. భక్తులకి ఏ విధమైన లోటు లేకుండా షామియానాలు కూడా వేసాము దూరం నుంచి వచ్చిన వాళ్ళకి. అలాగే జింఖానాలు అవి అరేంజ్ చేసాము. దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఎప్పుడు ప్రాబ్లం లేదు. ఎప్పుడు ఇది వరకు ఎలా జరుగుతుందో అంతకంటే ఎక్కువగానే జరుగుతున్నాయి ఏర్పాట్లు. అది మీ అందరికీ బాలయోగేశ్వర స్వామి ఆశీస్సులు, శుభాకాంక్షలు అందరి తరఫున. ఈ మహాశివరాత్రి సందర్భంగా మరి మా భక్తులందరూ మరి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. వారికి మరి మా కమిటీ తరఫున, బాలయోగేశ్వర స్వామి తపాశ్రమం కమిటీ తరఫున యాజ్ ఏ ప్రెసిడెంట్గా నేను మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ భక్తులకి అన్ని సౌకర్యాలు సమకూరుస్తున్నాం ఇక్కడ. అలాగే ఇక్కడ భక్తుల నివాసాలు ఉంది. దీనికి పదహారు రూములు ఉన్నాయి. అందులో భక్తుల నివాస పదహారు రూముల్లో దాతలు ఉంటున్నారు. అలా దాతలు లేన లేనప్పుడు మిగిలిన వారికి ఇవ్వబడతాయి. కింద మాత్రం హాల్లో ఉచితంగానే మేము హాళ్ళు ఇస్తున్నాం వాళ్ళకి పడుకుంటానికి. అది తర్వాత టాయిలెట్స్ అవి ఉన్నాయి. టాయిలెట్స్లో.